ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో హిమపాతం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎల్ఓసి, పిఓకే ఆ సరిహద్దు మొత్తం కూడా విపరీతమైనటువంటి మంచు. ఆ మంచు వల్ల మన భద్రతా దళాలకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల ఇదే అదునుగా భావించి ఉగ్రవాదులు అక్కడి నుంచి చొరబడి లోపలికి వచ్చే ప్రమాదం ఉంది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఈ కాలంలో. అందుకని ఈరోజు అమిత్ షా గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి భద్రతా సిబ్బందికి సంబంధించినటువంటి అందరు అధికారులు పిలిపించి ఉగ్రవాదుల యొక్క ఎత్తులను చిత్తు చేసే విధంగా మన ఆర్మీని తీర్చిదిద్దాలని ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఇప్పటికే ఆర్మీకి అపరిమితమైనటువంటి స్వేచ్ఛ ఇచ్చారు. ఆ స్వేచ్ఛని మన ఆర్మీ కూడా ఉపయోగించుకుంటుంది. అనేక ఆపరేషన్లు చేసింది కూడా కేవలం మన రక్షణ రంగ నిపుణులు మాత్రమే. ఎక్కడా కూడా ప్రభుత్వం ఇలా చేయండి అలా చేయండి అని చెప్పలేదు. అందుకే గత మూడు నెలలుగా, అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మూడు నెలలుగా అనేక ఆపరేషన్లు చేపట్టి వాళ్ళలో వాళ్ళే నిర్ణయాలు తీసుకొని ఎక్కడెక్కడ ఏ విధంగా ఉగ్రవాదులు మట్టు పెట్టాలో ఆ విధంగా ఉగ్రవాదులు అయితే మట్టు పెడుతూ వాళ్ళని కట్టడి చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా ప్రభుత్వం ఇలా చేయండి అలా చేయండి అని చెప్పలేదు. అందుకే ఈరోజు అమిత్ షా గారితో మొత్తం త్రివిధ దళాలకు చెందినటువంటి ముఖ్యంగా ఆర్మీ, ఈ సిఆర్పిఎఫ్ మరి మిగతా దళాల యొక్క సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పూర్తి స్వేచ్ఛని మేము ఉపయోగించుకుంటున్నాం. ఉగ్రవాదుల ఎత్తులు ఎక్కడికక్కడ చిత్తు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా మీరు చెప్పిన విధంగా హిమపాతం ఎక్కువ అవుతున్న కొలది మొత్తం అన్ని విధాలుగా, అంటే సైనికులకి ఎటువంటి ప్రమాదం లేకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశామనేది చెప్తున్నారు.